హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను మరొక ఆర్డర్ అయితే పెట్టేశానండి. ఏంటి పద్దాకల పనేం లేదు ఆర్డర్లే పెట్టుకుంటారా అనుకుంటున్నారా? లేదండి, పిల్లలకి స్కూల్స్ అయితే ఓపెన్ అయ్యాయి కదా, వాళ్ళు గోల చేస్తూ ఉంటే ఇదైతే వాళ్ళ కోసం నేను ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చిందన్న ఆనందం కన్నా దీన్ని తీయాలన్న ఉత్సాహంలో మా పాప ఎటు కట్ చేస్తుందో కూడా అర్థం కావట్లేదనమాట. కట్ చేసి కట్ చేసి మినిమం ఒక 5 మినిట్స్ వరకు దీన్ని చింపేస్తూనే ఉంది చాకు పెట్టి. ఫైనల్గా ఇట్లా ఒక సైడ్కి అయితే లాగేసిందనమాట. ఇందులో ఇంతకీ ఏముంది చెప్పవేంటి అనుకుంటున్నారా? పిల్లలకి ఎక్కువగా యూస్ అయ్యాయి వాటర్ బాటిల్స్ అండి. ఇవి షేడెడ్ వాటర్ బాటిల్స్ అయితే 3 వచ్చాయన్నమాట. ఆఫర్లో ఉన్నాయి, అందరూ పెడుతున్నారు, మనం కూడా ఒక రాయేద్దాంలే అన్నట్టుగా పెట్టాను. ఓపెన్ చూస్తే మనం పెట్టిన కలర్ ఒకటైతే మరో కలర్ వచ్చిందండి. సరే కలర్దేముందిలే అడ్జస్ట్ అయిపోదాము అనుకుంటే పిల్లలు ఊరుకుంటారా? నాకు ఆ కలరే కావాలి ఈ కలరే కావాలి అని ఏదో ఒక గోల చేస్తూ ఉంటారు. ఫైనల్గా మేమైతే ఇట్లా ఓపెన్ చేసామండి. ఇవైతే పార్ట్లు పార్ట్లుగా వచ్చాయి, మేము ఎప్పుడు చూడలేదు ఇట్లా. చిన్నగా యూట్యూబ్లో ఆన్ చేసుకొని వీడియో ఒకటి చూసి వీటిని ఎలా సెట్ చేయాలా అని చూసామన్నమాట. తర్వాత వాళ్ళు ఇచ్చిన విధంగా లోపల రబ్బర్సు, స్ట్రా ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా మా అమ్మాయి అయితే మొత్తం పెట్టేసిందండి. లోపల వచ్చినటువంటి స్మాల్ బాటిల్స్ అయితే కరెక్ట్గానే వచ్చాయి. పైన వచ్చే పెద్ద బాటిల్కి మాత్రం కొద్దిగా అన్నీ సెట్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. పెద్ద బాటిల్కి మనకి ఒక స్ట్రా వచ్చిందండి. అలాగే సెకండ్ బాటిల్కి కూడా స్ట్రా వచ్చేసింది. ఇంకా థర్డ్ బాటిల్ వచ్చేసి నార్మల్గా ఉంది. ఒక పావు లీటరు అంటే 250 ml కూడా వాటర్ పట్టి పట్టకుండా ఉన్నాయన్నమాట. నేనైతే హ్యాపీ అండి, ఎందుకంటే క్వాలిటీ బాగుంది. పిల్లలు స్ట్రా గురించి కావాలి అని ఇష్టపడ్డారు. నేను ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే వచ్చినాయి. కాకపోతే మనం పెట్టిన కలర్ అనేది ఇక్కడ రాలేదనమాట. మీరు కూడా మీ పిల్లలకి ఏమైనా కొనాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదైతే వర్త్ అనమాట. మేము పెట్టిన ప్రైస్కి ఈ క్వాలిటీ ఇది అనేది చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా వాటర్ అయితే తాగుతూ ఉన్నారు. అంటే చిన్న పిల్లలకి స్ట్రా టైప్ ఇస్తే వాళ్ళకి అది ఒక తెలియని ఆనందం కదా, అందుకనేసి ఇలా మేము బుక్ చేసామండి. ఇవైతే చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నా వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా సరే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాము, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదా. మాలాంటి వాళ్ళు ఇంకెంతమందో మీ ముందుకు రావాలన్నా మీ సపోర్ట్ అనేది మాకు ఖచ్చితంగా కావాలి. అలాగే మా వీడియోస్ నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి మీ ఒపీనియన్ అనేది కామెంట్.